సదానింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
పూజ్య బివి నరసింహస్వామీజీ వారు తమిళనాడులో పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో జన్మించారు. ఆయన బిఏబిఎల్ చదివి న్యాయవృత్తిలో లాయర్ కింద ప్రాక్టీస్ ప్రారంభించారు. ఆయనకు ఆ రోజుల్లోనే ఎంతో ఆదాయం లభించేది. చాలా ధనవంతులు. ఆయనకు వివాహమై ఐదుగురు పిల్లలు కూడా ఉన్నారన్నమాట. ఒక సంఘటన వల్ల పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆయన హృదయం తీవ్ర బాధకు లోనైంది. ఆయన పిల్లలు ప్రమాదవశాత్తు మరణించారు. అప్పటి నుంచి ఆయనలో ఆధ్యాత్మిక మార్గము ప్రయాణం మొదలైంది. ఆయన తన ప్రాక్టీస్ని వదిలేసి ఆధ్యాత్మిక చింతనలో అన్వేషణ కొనసాగించారు. అలాగా వారు ప్రయాణం చేస్తూ తిరువన్నామలై, అక్కడి నుంచి పండ్రీపురం, అక్కడి నుంచి నారాయణ మహారాజు గారిని దర్శించి వారి సలహా మేరకు మెహర్ బాబా గారిని, అక్కడి నుంచి వారి గురువైన ఉపాసని బాబా గారిని, అక్కడి నుంచి వారి ద్వారా షిరిడీ సాయిబాబా వారి గురించి తెలుసుకొని ఒక్కసారి బాబాగారిని దర్శించినప్పటి నుంచి ఆయన జీవితం పూర్తిగా మారిపోయి తన సమాధానాలన్నీ వచ్చాయి తమ ప్రశ్నలకు. వారు దేశంలో ఎన్నో ప్రాంతాలలో పర్యటించి శ్రీ షిరిడీ సాయిబాబా గురించి ఎంతో ప్రచారం చేశారు. బాబాగారి గురించి ఎన్నో ఆర్టికల్స్ రాశారు. ఎంతోమందికి షిరిడీ సాయిబాబాని తెలియజేశారు. అటువంటి గొప్ప షిరిడీ సాయి భక్తుడు అయిన శ్రీ బివి నరసింహస్వామీజీ వారు పంతొమ్మిది వందల యాభై ఆరులో బాబాగారిలో లీనమయ్యారు. శ్రీ బివి నరసింహస్వామి వారి సమాధి మందిరం మైలాపూర్లోని బాబాగారి గుడిలో ఉన్నది. శ్రీ కేశవయ్య స్వామి ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ అనంతపూర్ జిల్లాలో ఉన్న పామిడిలో జూలై ఒకటి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిన జన్మించారు. శ్రావణ బహుళ అమావాస్య రోజున. చిన్నతనం నుంచే తల్లిదండ్రుల పెంపకంలో రామాయణం, మహాభారతం, భాగవతం, భగవద్గీత మొదలైనవి చదువుతూ ఆధ్యాత్మిక మార్గం వైపు ప్రయాణించారు. ఆయన చిన్నతనం నుంచే ఎన్నో గంటల పాటు తీవ్ర సాధనలో గడిపేవారు. చదువు పూర్తయిన తర్వాత రిజిస్టర్ ఆఫీసులో ఉద్యోగం ప్రారంభించారు క్లర్క్ కింద. ఆ తర్వాత వివాహం చేసుకొని ప్రమోషన్ మీద సబ్ రిజిస్ట్రార్ అయ్యారు. ఆయన ఎంతో నీతి నిజాయితీ కలవారు. ఉద్యోగంలో అందరి మన్ననలు పొందారు. ఒక స్నేహితుడి ద్వారా షిరిడీ సాయిబాబా గారి గురించి తెలుసుకొని వారి పటాన్ని పూజించారు. బాబాగారు కల్లో కనబడి బాబాగారు రాత్రి కల్లో కనబడ్డారు. అక్కడి నుంచి కేశవ స్వామి వారు బాబాగారంటే ఎంతో భక్తి, నమ్మకం ఏర్పడ్డాయి. ఆయన తమ ఉద్యోగరీత్యా ఎక్కడికి వెళ్ళినా అందరికీ బాబాగారి గురించి చెబుతూ ఉండేవారు. తర్వాత వారు మద్రాసులో స్థిరపడ్డారు, షెనాయ్ నగర్ ప్రాంతంలో. మార్చ్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సాయిబాబా మందిరాన్ని స్థాపించారు. ఆయన ఎన్నో ఆర్టికల్స్ బాబాగారి గురించి రాశారు. ఎంతోమందికి బాబాగారి గురించి తెలియజేశారు. శ్రీ కేశవస్వామి వారు ఆగస్టు ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన మహాసమాధి చెందారు. వారి సమాధి నేటి షెనాయ్ నగర్ సాయిబాబా మందిరంలోని ధ్యాన మందిరంలో మనం చూడవచ్చు.
ఎక్కిరాల భరద్వాజ గారు అక్టోబర్ ముప్పై పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిన సాంప్రదాయ కుటుంబంలో శ్రీమాన్ ఎక్కిరాల అనంతాచార్యులు, శ్రీమతి బుచ్చి వెంకటలక్ష్మి గారులకు బాపట్లలో జన్మించారు. చిన్నతనం నుంచే ఎంతో ధైర్యము, క్రమశిక్షణ, గొప్ప వ్యక్తిత్వము శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారి సొంతము. వారు తమ చదువు పూర్తయిన తర్వాత ఐఏఎస్కి సెలెక్ట్ అయినా సరే బాబాగారి ఆజ్ఞ అనుసరించి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టారు. లెక్చరర్గా వివిధ కళాశాలల్లో ఆయన పనిచేశారు. వీరు ఎంతో పరిశోధన చేసి ఎన్నో సంవత్సరాలు షిరిడీలో బాబాగారి గురించిన వివిధ పత్రికలు, ఆర్టికల్స్ సేకరించి ఎంతోమందిని కలిసి బాబాగారి గురించి ఎంతో తెలుసుకొని శ్రీ సాయి లీలామృతము అని గ్రంథం రచించారు. ఈరోజు షిరిడీకి వచ్చే భక్తులలో ఎక్కువ మంది దక్షిణాది వారుంటే అందులో ఎక్కిరాల భరద్వాజ గారి కృషే చాలా ఉన్నది. వీరు ఆంధ్ర రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో సత్సంగాలు నిర్వహించి ఎంతో ప్రచారం చేసి ఎన్నెన్నో సాయి మందిరాలు నిర్మాణానికి ప్రేరణ కలిగించారు. ఆచార్య ఎక్కిరాల భరద్వాజ గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్ పన్నెండున ఒంగోలులో మహాసమాధి చెందారు. శ్రీ సాయిబాబా గారి గురించి బివి నరసింహస్వామి, శ్రీ కేశవయ్య స్వామి వారు అప్పటి మద్రాసు నుంచి రకరకాల ప్రాంతాల్లో పర్యటించి బాబాగారి గురించి ఎంతో ప్రచారం చేశారు. కానీ ముఖ్యంగా దక్షిణాది వారికి, అందున తెలుగు రాష్ట్రాల వారికి దత్తాత్రేయ స్వామి, దత్త సాంప్రదాయము, శ్రీ షిరిడీ సాయిబాబా వారు వీటి గురించి ఎంతో కృషి చేసి ఎంతో శ్రమతో ఎక్కడెక్కడికో తిరిగి బాబాగారి గురించి పరిచయం చేసిన వారు ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. ఈ ముగ్గురు సత్పురుషుల గురించి ఈరోజు స్మరించుకునే భాగ్యం కలగడం మనందరి అదృష్టం.
మీలో చాలామంది మా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. తప్పకుండా మీరు ఆదరించండి. ఎలా అంటే మా ప్రతి వీడియోని మీరు లైక్ చేయండి. మీకు తెలిసిన అందరికీ కూడా మా వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా బెల్ ఐకాన్ నొక్కి కొత్త కొత్త నోటిఫికేషన్లు వస్తాయి కదా, అందుకని బెల్ ఐకాన్ నొక్కండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆశీర్వదించండి. నమస్కారం.